గ్రేటర్ హైదరాబాద్ ఉప్పల్ భగాయతలో పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది అధికారుల పర్యవేక్షణ లోపం సిబ్బంది నిర్లక్ష్యంతో ప్రధాన కూడళ్లు పలు ప్రాంతాల్లో అపరిశుభ్ర వాతావరణం రాజమేలుతున్నాయి డ్రైనేజీల్లో చెత్తాచదరం పేరుకుపోయి దోమలు స్వైర విహారంతో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి హైదరాబాద్ మహానగరంలోని ప్రధాన ప్రాంతాల్లో ఒకటైన ఉప్పల్ భగాయత్ లో గజం ఇంటి స్థలం లక్ష రూపాయలకు పైగా పలుకుతోంది కానీ అలాంటి ప్రాంతంలో కనీస వసతులు లేక నివాసితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం రైతుల నుంచి ఏడు వందల యాబై నాలుగు సేకరించి ఎకరానికి వెయ్యి గజాల చొప్పున అభివృద్ధి చేసి ఇంటి స్థలం ఇస్తామని హెచ్ఎండి హామీ ఇచ్చింది అనంతరం నాలుగు వందల ఇరవై చేశారు రైతులకు ఇంటి స్థలాలు ఇచ్చి సుమారు రెండు లక్షల గజాల్ని హెచ్ఎండీఏ వేలంపాట ద్వారా విక్రయించింది కొనుగోలు చేసిన వారు గృహాలు అంతస్తుల భవనాలు నిర్మించుకున్నారు అయితే వసతులు కల్పించడంలో మాత్రం హెచ్ఎండిఏ విఫలమైందని నివాసితులంటున్నారు భగాయత్తులో నెలకొన్న సమస్యల్ని పరిష్కరించాలని సంబంధిత శాఖల కమిషనర్లకు ఫిర్యాదులు చేసినా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులకు ప్లాట్లు ఇచ్చి మమ్మల్ని గాలికి వదిలేసిండ్రు ఏదైతే మాకు కమిట్మెంట్ ఇచ్చిండ్రో ఆ కమిట్మెంట్స్ మాకు నెరవేర్చలేదు ఒక మూడు వేల మంది నివసిస్తున్నారు వీళ్ళందరూ కూడా ప్రాపర్ వసతులు లేవు ఇక్కడ రోడ్లు ప్రాపర్ గా లేవు స్ట్రీట్ లైట్ ప్రాపర్ గా ఎలుగుతలేవు ఆ రాత్రి పూట ఒక మహిళ బయటకెళ్ళని పరిస్థితి ఉంది ఎందుకంటే ఇక్కడ డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇక్కడ అడ్డైపోయింది పోలీసుల పర్యవేక్షణ కూడా అంతంత మాత్రమే ఉంది జిహెచ్ఎంసీ వాళ్ళు డబ్బులు ఏమో కలెక్ట్ చేస్తారు మాకేమో వసతులు ఇస్తారు అని చెప్పి లోకాయుక్త కోర్టు కూడా పోవడం జరిగింది ఆ కోర్టులో కేసు నడుస్తుంది దాని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇది ఫస్ట్ లో చూసినప్పుడు చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది రోడ్లు అయితేనేమి ఫుట్ పాత్ అయితేనేమి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్ని ప్రొవైడ్ చేసినామని చెప్పారు ఇప్పుడు చూస్తేనే ఒక్కటి కూడా ఫంక్షనింగ్ లో లేవు మేము ఒక సిటీలో ఉన్నట్టు లేదు ఎక్కడో అవుట్ కాస్ట్ లో దూరంగా ఉన్నట్టుంది సిచ్యువేషన్ లో ఇక్కడ నుంచి అమ్ముకొని పోతే బెటర్ ఏమో అని అనుకుంటున్నాము ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితులు అయితే లేవు ఇక్కడ జిహెచ్ఎంసి కానీ హెచ్ఎండిఏ కానీ వీళ్ళిద్దరు సమన్వయం చేసుకుని మమ్మల్ని కూడా ఒక మనుషుల్లా గుర్తించి కనీస అవసరాలు తీర్చవలసిందిగా కోరుకుంటున్నాం మూసీ పరివాహక ప్రాంతంలో ఉప్పల్ భగాయత్ లో హెచ్ఎండిఏ రోడ్లు వేసి వేలానికి పెట్టింది ఫేజ్ లో వాసవి మెట్రో పోలీస్ గేటెడ్ కమ్యూనిటీ లాంటి ప్రముఖ నిర్మాణ సంస్థలు భారీ బహుళ అంతస్తుల భవనాలు నిర్మించాయి కోట్లు ఖర్చు పెట్టి ఇందులో ఎగువ మధ్య తరగతి ప్రజలు ఫ్లాట్లు కొనుగోలు చేశారు అసలే అది మూసీ ప్రాంతం మరోపక్క పాల కేంద్రం పొగలు ఇవి చాలదన్నట్లు ఇక్కడి రోడ్లన్నీ చెత్తా చెదారంతో నిండిపోయాయి ఆ చెత్త ఎవరు వేస్తున్నారో గుర్తించలేని స్థితిలో జిహెచ్ఎంసీ హెచ్ఎండీఏ ఉందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కనీస వసతులు అనేవి స్ట్రీట్ లైట్లు క్లీనింగ్ సేఫ్టీ ఉమెన్ సేఫ్టీ అయితే చాలా కష్టం అవుతుంది మెయిన్ ఎంట్రెన్స్ దగ్గర నుంచి లోపలికి రావాలంటేనే జనాలు భయపడుతున్నారు అక్కడ కొన్ని అసాంగిక కార్యకలాపాలు జరుగుతున్నాయి ఎన్నిసార్లు లోకల్ సిఐఎస్ఐ చెప్పినా అవన్నీ టెంపరీ యాక్షన్ అయితున్నాయి తప్ప పర్మనెంట్ సొల్యూషన్ దొరకట్లేదు జిహెచ్ఎంసిన హెచ్ఎండిఏనా మీరు మీరు క్లారిటీ తెచ్చుకొని రెసిడెన్సీకి కనీసం దోమ ఇప్పుడు వర్షకాలం దోమలు చాలా ప్లాట్లు ఖాళీగా ఉండి చెట్లు పెరగడం వల్ల మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల స్నేక్స్ వస్తున్నాయి సో చాలా ఇబ్బందులు అవుతున్నాయి కనీస వసతులు ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటారు వచ్చినప్పటి నుండి మాకు ఈ దోమలు ఒకటండి విపరీతమైన దోమలు పార్కింగ్ లేదు లైట్స్ లేవు క్లీనింగ్ లేదు నైట్ లో బయటకు వెళ్లాలంటే భయము స్పీడ్ బ్రేకర్స్ కూడా లేవు యాక్సిడెంట్లు అవుతున్నాయి రోడ్ల మీద డ్రైనేజ్ కూడా అవుట్లెట్స్ లేవు ఎక్కడొక్కడ వర్షాలు వస్తే ఎక్కడొక్కడ స్టాగ్నేట్ అయితే అప్పుడు మూసిలో ఉన్నదానికి పెంచర్లు ఉన్నదానికి ఏం డిఫరెన్స్ అనిపించదు ఇవన్నీ కొంచెం చేసి హైదరాబాద్ లో ఉన్నాము అనే ఫీల్ వచ్చేటట్టు చేస్తే మాకు సంతోషం సొంత ఇల్లు సామాన్యుడి కళ కానీ ఆ కళను సాకారం చేసుకోవాలనుకునేవారు వారు వసతుల్లేమితో ఇక్కడ ఇంటి స్థలాలు కొనుగోలు చేసేందుకు వెనకడుగు వేస్తున్నారు దీంతో ప్రభుత్వ ఆదాయానికి స్థిరాస్తి వ్యాపారానికి గండిపడుతోంది ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఉప్పల్ భగాయత్లో సమస్యల్ని పరిష్కరించాలని స్థానికులు నికులు కోరుతున్నారు